సర్వాధికారి సత్యస్వరూపి నీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వందనాలు స్తోత్రాలు ప్రభువా. గడచిన మాసమంతా మాకు తోడుగా నీడగా ఉండి మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి మీ రెక్కల చాటున మమ్మల్ని దాచి కాపాడినందుకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. నాయన, రేపటి నుండి ఆగస్టు మాసం స్టార్ట్ అవుతుంది. మీరు మీ కృపా కాపుదల మాకు తోడు నీడగా ఉండేటట్టు సహాయం చేయండి నాయన. తండ్రి, సర్వలోకంలో చెదిరి ఉన్న సకల పరిశుద్ధులకు మీ తోడ్పాటును దయచేయండి ప్రభువా. నాయన, మీ బిడ్డల పైన అనేకమైనటువంటి దాడులు జరుగుతున్నాయి ప్రభువా. ఆ దాడులలో ప్రభువా మీరే తోడు నీడగా ఉండి నాయన, ఇశ్రాయేలీయులు సైన్యములకు మీరు తోడు నీడ ఉండి ప్రభువా, పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై ఉన్న విధంగా తండ్రి, మా ఈ భారతదేశంలో అనేక దాడులు క్రిస్టియన్స్ పైన జరుగుతున్నాయి కాబట్టి నాయన, వాటిని అన్నిటినీ మీరే నాయన ముందుండి నడిపించండి తండ్రి. వాటి నుండి గెలిపించండి ప్రభువా. నశించిపోవచ్చున్న ఆత్మలను మీరు వెతకి రక్షించండి ప్రభువా. నా మరి ముఖ్యముగా తండ్రి, యవనస్తులు నాయన అనేక విధాలుగా చెడిపోవచ్చున్నారు తండ్రి. యవ్వన వయసులో ఉన్నటువంటి మీ బిడ్డలు మీ కాడి మోసే కృపను దయచేయండి ప్రభువా. చిన్నపిల్లలను తండ్రి మీ మీ అడుగుజాడల్లో నడిచే కృపను చిన్నపిల్లలకు దయచేయండి ప్రభువా. వృద్ధులు నాయన మీ యొక్క రొమ్మును ఆనుకొని జీవించే కృపను దయచేయండి ప్రభువా. ఎక్కడెక్కడైతే ప్రభువా ఈ సర్వలోకంలో చెదిరి ఉన్న సకల పరిశుద్ధులకు మీ తోడ్పాటును దయచేయండి ప్రభువా. దగ్గరుండి మీరే నాయనా ఆ బిడ్డలను అందరినీ మీరే గెలిపించండి ప్రభువా. నాయనా, మిమ్మల్ని నమ్ముకుంటే తలగా నియమిస్తారే కానీ తోకగా నియమించరు కదా తండ్రి ప్రభువా. మా పితరులను నడిపించిన ప్రకారమే ప్రభువా మమ్మల్ని కూడా నడిపిస్తారని నమ్ముచున్నాను తండ్రి. ఎవరెవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో అనారోగ్యాల్లో ఉన్నారో ప్రభువా, మీ అద్భుత కార్యాలను దయచేసి ప్రభువా, మీరే నిజమైన దేవుడని ప్రతి ఒక్కరూ తెలుసుకునే కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. ప్రభువా, మరి ఒకసారి యవన యవన బిడ్డల కోసం ప్ర ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి మీ తోడ్పాటును దయచేయండి ప్రభువా. సాతాను యొక్క బంధకాలను, సాతాను యొక్క కుతంత్రాలను వాళ్ళు గుర్తుపట్టి నాయన, సాతాను సిగ్గుపడే విధంగా నాయన వాళ్ళు మీ కృపలో మీ దయలో ఎదుగుటకు మీరు సహాయం చేస్తారని నాయన మా యొక్క ప్రార్థనను ప్రభువా మీ బంగారు పాదాలు చెంత పెడుతూ యేసుక్రీస్తు నజరేయుడైన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.